హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు rajma curry and soft chapati అండి. రాజ్మా రాజ్మా ఇవి చాలా పోషక విలువలు ఉన్నటువంటి మంచి ప్రోటీన్స్ ఫుడ్ అండి. ఇవి నైట్ ఈవినింగే నానబెట్టి పెట్టుకోండి. మార్నింగ్ ఇలా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు మిక్సీ ఇవి కుక్కర్లో వేసి ఫోర్ are five whistles వచ్చేంత వరకు ఉడకపెట్టి పెట్టుకోండి పక్కన. తర్వాత దీంట్లో ఆనియన్స్, చెక్క, లవంగ, యాలుక్కాయలు, ఒక పెద్ద ఆనియన్ అయితే ఒకటి, చిన్న చిన్నవి అయితే రెండు మిక్సీ వేసి పక్కకు పెట్టుకోండి. సాఫ్ట్గా అయినా పర్వాలేదు, కొంచెం కోర్సుగా ఉన్నా పర్వాలేదండి. రాజ్మా కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగ, యాలుక్కాయ, ఆనియన్ పేస్ట్ కూడా వేసి దూరగా వేయించాలండి. ఇది మంచిగా రోస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత కారము, పసుపు, ఉప్పు ఇవి వేసి మళ్ళీ ఒకసారి ఆయిల్లో కొంచెం కలిసిపోయేటట్టుగా కలపాలండి. కలిసిన కలిపిన తర్వాత కొంచెం ఒక ఉడకాలండి. ఆయిల్లో అంతా ఉడికిన తర్వాత మనము టమాటోస్ కూడా అండి, టూ అయితే పెద్దవైతే రెండు, చిన్న చిన్నవి అయితే మూడు తీసుకొని దాంట్లో కొత్తిమీర కాడలు కూడా తీసుకొని మిక్సీకి వేసి పక్కకు పెట్టుకోండి. దాన్ని కూడా దీంట్లో యాడ్ చేయాలండి. ఇట్లా యాడ్ చేసి ఉడికిన తర్వాత కొంతసేపు ఒక ఫైవ్ మినిట్ ఉడకాలండి. ఉడికిన తర్వాత ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసి కాసేపు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు సాల్ట్ అండ్ కారం చెక్ చేసుకోండి, సరిపోకపోతే యాడ్ చేయండి. చేసిన తర్వాత రాజ్మా కూడా యాడ్ చేసి అవి కొద్దిగా ఉడికిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి మళ్ళీ కాసేపు ఉడకాలండి. అంతా వాటరు, రాజ్మా, ఉప్పు, కారం, మసాలా అంతా పట్టేటట్టుగా కుక్కర్ మూత అయినా పెట్టండి, లేకపోతే ప్లేట్ అయినా పెట్టి కాసేపు ఉడకాలండి. ఉడికి తీసిన తర్వాత ఇలా ఉంది, చూస్తున్నారు కదండి. ఉడికిన తర్వాత మళ్ళీ కాసేపు ఉడకాలండి. ఉడికిన తర్వాత దీన్ని దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ అండి. ఇది చాలా మంచిదండి హెల్త్కి, ప్రోటీన్ డైట్ ఇది చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ మాత్రం super. Jeera rice, white rice, chapati, పూరీలో అన్నిట్లో బాగుంటుందండి ఈ కర్రీ. దీంట్లోకి నేను చపాతీ చేశానండి. చపాతీ సాఫ్ట్ చపాతీ రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిండిలో కొద్దిగా ఉప్పు అండ్ మజ్జిగ కానీ పెరుగు కానీ పాలు కానీ మూడిట్లో ఏది ఉంటే అది యాడ్ చేయండి. చేసిన తర్వాత కొంచెం చక్కెర రెండు టూ పించెస్ షుగర్ వేయండి, సరిపోతుంది. వేసిన తర్వాత మరి గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా చూపిస్తున్న చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. తీసుకొని దా చపాతీ పిండి ఒక టెన్ మినిట్స్ అలానే తడిపి పెట్టి పెట్టిన తర్వాత చపాతీ చేయండి.
చపాతీ పిండి రోల్ చేసి దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ పొడి పిండి వేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెము ఆయిల్ మళ్ళీ పిండి చిల్లి ఇట్లా పైన చల్లండి. చేసిన తర్వాత ట్రయాంగిల్ షేప్లో చపాతీ లాగా చేయండి. చేసిన తర్వాత చపాతీని మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా చూపిస్తున్నా కదండి, ఇలా చేయండి. చపాతీ పెన్నం వేడిగా ఉన్నప్పుడు చపాతీ వేసి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పి అక్కడ కాల్చాలండి. కాల్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అప్లై చేయండి. చేసిన తర్వాత మళ్ళీ టర్న్ చేయండి. చపాతీనండి అటు ఇటు ఊరికే తిప్పుతూ ఉంటే చపాతీ గట్టిగా గట్టిగా అయిపోతుందండి. సాఫ్ట్గా మెత్తగా పూరిలాగా ఉండదు. మీరు చపాతీ చేసినప్పుడు అటు ఇటు ఊరికే టర్న్ చేయకండి. ఒకసారి కాలిన తర్వాత ఎక్కడైతే అవసరమో అలా చూసుకుని అక్కడ కాల్చేసి మళ్ళీ టర్న్ చేసి కాల్చండి. అంతే అండి. సాఫ్ట్ చపాతీ ఇలా చేయండి, చాలా మెత్తగా పూరిలాగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you అండి. Thank you for watching. Like, share, subscribe to my channel అండి. Thank you.